స్పందించాలి హైయర్ ఎడ్యుకేషన్ అధికారులు వెంటనే స్పందించాలి. హైయర్ ఎడ్యుకేషన్ అధికారులు వెంటనే. రాజ్యం ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. సిగ్గు సిగ్గు అక్రమంగా డొనేషన్ వసూలు చేయడం, సిగ్గు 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 అక్రమంగా డొనేషన్ వసూలు చేయడం.
మీరు చెప్పండి.
మీకు మేనేజ్మెంట్ ఏం సంబంధం సార్? దగ్గర రండి సార్, మీరు దగ్గర రండి. రావాలి, మీరు దగ్గర రావాలి సార్.
సార్, ఇటు మాట్లాడండి.
మీ బ్యా- ఒకసారి మీ బ్యాడ్జ్ కూడా చూపి చూపించండి అట్లనే సార్.
ఇప్పుడు గేట్ కూడా మీరు స్వయంగా గేట్ మీరు వేసింది విజువల్స్ కూడా ఉంది సార్, ఇటు చూడండి.
ఒక్కసారి మీరు ఇటు రండి సార్.
మందిలో ఎవరు వస్తారే?
ముప్పై మంది అట్లా ఉండదు కానా?
ముప్పై మంది ఉన్నాం, నాకు పంపిరు అందరినీ. ఇక అన్నా, ముప్పై మంది ఉన్నవే, నాకు అర్థం కాదు.
ఎవరో తీసుకుపోతే చెప్పండి వాళ్ళని వల్ల.
ఒక ఐదుగురు పోయినాం అనుకో, మాట్లాడేసి వస్తాం ఇక.
అరే, ఎవరు తీసుకుపోతా ముగ్గురిని?
ముగ్గురు ఇంత మందిలో ఎవరు తీసుకుపోతావు అన్న?
अట్లా ఎట్లా పోతుంది?
తీసుకుపోరాదే, ఏమైతుంది? లోపలికే కానీ పది మంది.
బాత్ కరేకే కుछ नहीं तो भाई మాట్లాడకే సార్ ఏం లేదు కదా, రమ్మనండి ఈడికి. ఒకరి గురించి మనకే రమ్మనండి.
చేస్తురా ఏమి? అటు ఇంత మీడియా అడ్డుకునేందుకు అసం.
మీకేం కావాలి? మీరేందో నాకు అర్థం కాదు. కూర్చోరా, ఇక్కడ కూర్చోరా, మీకే అవసరమా? పోలీస్ ఎస్ఐ ఉండగా, ఎస్ఐ ఉండగా మీకే అవసరం అంటున్నా? ఏం బా- ఏమనుకుంటున్నారు? కాలేజ్ కదా, ఏమన్నా రెస్టారెంట్ అనుకుంటున్నారా? ఏమిటికి మీరు ఎస్ఐ ఉండగా చెప్తున్నా మాకు, మీ మీ ఎందుకు వచ్చి అడుగుతున్నారు? మీరు రౌడీలా మీరు ఏమన్నా? అరే మేము సెక్యూరిటీ కొడతారా మీరంతా? అర్థం కాదు, మీ ఉద్దేశం కాదు, కొడతారా? మరి ఎందుకు ఆపుతారు మీరు? మీకే సంబంధం? ఎస్ఐ ఉండగా మీకే సంబంధం? ఎందుకు ఆపుతారు? కాలేజ్ ఏం డ్యూటీ? ఇదిగో నమ్మను.
ఏం గవర్నమెంట్ అథెంటికేషన్ చేసిందా డ్రగ్స్ ఏమన్నా? అట్లకి వీళ్ళేనా అమ్ముతురా?
లోపల ఏదన్నా ఇల్లీగల్ ఏమైనా లీగలే కదా కాలేజ్ అయితే, కాలేజ్ అయితే లీగలే కదా.
పిల్లలు ఏమన్నా డ్రగ్స్ ఏమన్నా అమ్ముతురా? సప్లై చేస్తుండ్రా? ఎందుకు డోర్లు తీస్తలే?
అవును, మీడియాని అడ్డుకోవద్దు అంటున్నాను. నువ్వు వాళ్ళని అడ్డుకున్నావు కదా, నువ్వు నన్ను ఎందుకు అడ్డుకున్నావు?
రేవంత్ రెడ్డి ఉన్న మంత్రి శాఖ విద్యాశాఖల్ని గింత అన్యాయాలు జరుగుతా అంటే మరి పట్టించుకుంటలేడా?
ఇవాళ విద్యాశాఖ అనాథ శాఖ అయిపోయింది. ఆ శాఖకు మంత్రిని పెట్టక అనాథ శాఖ అయిపోయింది. ఇవాళ ఇంత పారదర్శకత గురించి మాట్లాడే ముఖ్యమంత్రి, నేను అడుగుతున్నా, కన్వీనర్ కోటా సీట్ల కౌన్సిలింగ్ కాకముందే ఒక దఫా అయిపోయింది, రెండు మూడు కౌన్సిలింగ్లు కావాలి, కన్వీనర్ కోటా నిండి రాలి. నిండిన తర్వాత కదా బీ కేటగిరీ చేయాల్సింది. ఇలా నువ్వు బీటీ కేటగిరీ సీట్లను ఎందుకు అమ్ముతున్నావు అని అడుగుతున్నా. మరి నీకు కూడా పర్సంటేజ్ ఇస్తున్నామని చెప్తున్నారు యాజమాన్యాలు. ఇంకా ఈ కాలేజీకి సంబంధించి ఆ కిషన్ రెడ్డి గారు కూడా మాకున్నాడు, మా మా ఎన్నుకున్నది కిషన్ రెడ్డి ఎవడనుకుంటున్నావు బిడ్డ అని బెదిరిస్తుండ్రు. ఇలా మేము ఎవరి కోసం కొట్లాడుతున్నాం? కిషన్ రెడ్డి కోసం కాదు, రేవంత్ రెడ్డి కోసం కాదు మేము కొట్లాడేది, నిరుద్యోగుల కోసం కొట్లాడుతున్నాం, విద్యార్థుల కోసం కొట్లాడుతున్నాం. ఇలా ఇలా ఏదైతే కన్వీనర్ కోటా తర్వాత నెక్స్ట్ మెరిట్ రావాలి. నెక్స్ట్ మెరిట్ రావాలంటే ఏం చేయాలి? ఆన్లైన్ కౌన్సిలింగ్ పెట్టాలి. ఆన్లైన్ కౌన్సిలింగ్ పెట్టి ఆన్లైన్లోనే పిలిచి ఆన్లైన్లోనే ఫీజు కట్టుకొని పోవాలి. ఒక విద్యార్థికి పారదర్శకత అంటే అది ఉంటుంది. కాలేజీకి ఎందుకు రావాలి వాడు? ఎందుకు రావాలి? ఎన్నేళ్ళుగా మేము పోరాటాలు చేయాలి. కాలేజీకి వచ్చాట వాడిని ఇంటర్వ్యూ చేసేట బీ కేటగిరీ సీట్ అమ్ముకుంటాడట. వానికి ఇండివిజువల్ పర్ఫార్మెన్స్ చూస్తాడట. మరి మేనేజ్ కన్వీనర్ కోటాకి ఎందుకు చూడవు? ఆ సీట్లను ఎందుకు నింపుకుంటున్నావు? దేని ఫీజు అయినా ఒకటే కదా. ఒకటే అయినప్పుడు వాటితో పాటు ఇవి ఆన్లైన్ ఎందుకు పెట్టావు? ఇదే రాష్ట్ర గవర్నమెంటు మెడికల్ కౌన్సిలింగ్లో బీ కేటగిరీ కూడా ఆన్లైన్లో వేస్తుంది. ఈడు ఎందుకు ఏది అంటే వీళ్ళకి అమ్ముకోమని బార్లు తెరిచినావా? ఓపెన్ బార్లు తెరిచినావా? ఏమయ్యా ముఖ్యమంత్రి, నువ్వు విద్యాశాఖ మంత్రివే కదా, ఒక డిసిషన్ తీసుకో, ఒక్క గంట సేపు కూకుంటే అయిపోతుంది.
ఫుల్ టైం మినిస్టర్ అన్న, full time minister.
Full time minister నేను అడుగుతున్నా, ఇవాళ ఫుల్ టైం మినిస్టర్ని అడుగుతున్నా, ముఖ్యమంత్రిని అడుగుతున్నా. మేమేం ఆర్గ్యుమెంట్ చేస్తున్నామంటే, అరే మా ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు మేనేజ్మెంట్ కోటాలో కూడా ఫాలోగా, కన్వీనర్ కోటా తర్వాత డౌన్ మెరిట్లో తీసుకురా, ఆన్లైన్ కౌన్సిలింగ్ పెట్టు, సీట్లు అమ్మకు అంటున్నాం మేము. సీట్లు అమ్మకు, అమ్ముకోమని పెట్టిండ్రా ఈడ ఈ కాలేజీలకు. మరి ఫీజు రియంబర్స్మెంట్ ఏ రూపకంగా అడుగుతారు? వీళ్ళకి సీట్లు అమ్ముకొని ఇయ్యద్దు కదా గవర్నమెంటు, ఫీజు రియంబర్స్మెంట్ కూడా ఇయ్యద్దు అది. అందుకని ఫస్ట్ దఫాలుగా మేము అధికారులకు కంప్లైంట్ ఇచ్చినాం, వాళ్ళు అస్సలే పట్టించుకుంటలేరు. ఈ ఆఖరికైతే కాలేజీ ముంగట ధర్నా పెట్టినాం, రేపు సెక్రటేరియట్ ముంగట ధర్నా తప్పది. నువ్వు ఇట్లనే చేస్తే సెక్రటేరియట్ ముంగట ధర్నా తప్పది. ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకోవాలి కాలేజీల మీద. నా దగ్గర గత పోయిన రెండేళ్ల కింద ఒక్కొక్క కాలేజీ మీద ఏఎఫ్ఆర్సీ ఫైన్లు వేసింది. ఈ ఈ ఉన్నత విద్యా మండలికి చేత కాకపోతే, ఆ చేతకాటి సన్నాసులకు చేత కాకపోతే ఏఎఫ్ఆర్సీ ఫైన్లు వేసింది. నా దగ్గర ఆర్టీఐ కింద రికార్డు ఉంది. ఇవాళ ఇవాళ మీకు చేతన కదా, వీళ్ళని నమ్ముకోమని విద్యను దోపిడీ చేయమని చెప్పినారు. దోపిడీ చేస్తారు ఇట్లా పద్నాలుగు లక్షలు, పదిహేను లక్షలు, పద్దెనిమిది లక్షలు అమ్ముకుంటారు ఇట్లా. ఇవాళ తల్లిదండ్రుల రక్తం తాగుతున్నారు. డబ్బులు ఉందనే చదువు అయిపోయింది, డబ్బులు లేని సన్నాసం అవుతుంది. కాబట్టి ఈ మొండి వైఖరి మానుకోవాలి. ఇవాళ ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం, ఆన్లైన్ కౌన్సిలింగ్ నిర్ణయి నిర్వహించాలి. ఆన్లైన్లోనే కన్వీనర్ ఎట్లా ఫీజు కట్టుకొని పోతాడో అట్లా పోవాలి. ఈ ధర్నాలు రస్తారు ఒకరు చేయాల్సిన పరిస్థితి మాకేంది? మేము మిమ్మల్ని ప్రజాప్రభుత్వం అనే కదా, మా ప్రభుత్వం అని అనుకున్నాం. మా ప్రభుత్వంలో కూడా ఇట్లా దోపిడీనా? ఈ పదిహేను పర్సెంట్ సీటుకు పదిహేను పర్సెంటేజ్ తీసుకుంటారు ఈ ప్రభుత్వం. ఇదే కాదు, ఇంకా స్కూళ్ళల్లో అయితే మంత్రులు ఫోన్ చేసి చెప్తున్నారు, దానికి పర్మిషనే ఉండదు. మంత్రి ఫోన్ చేసి ముయ్యొద్దు అంటాడట. ఎవరా ఏమయ్యా మంత్రి, నిన్ను ఇందుకే నిర్ణయించుకున్నావా, ఇందుకే నిన్ను చేసుకున్నామా? అరే పర్మిషన్ లేదే, ప్రభుత్వ వ్యవస్థలు బలోపేతం కావాలి, ప్రైవేటు వ్యవస్థ పక్కకైనా మాకు పర్వాలేదు అని మొత్తుకుంటున్నాం కదా నాయా.
అవునన్న, ఇంత జరిగినా కూడా మరి ముఖ్యమంత్రి ఎందుకు విద్యాశాఖ మంత్రి నియమిస్తలేడు అనుకోవచ్చు?
ఇక కొన్ని శాఖలు ఉన్నాయి, అవన్నీ రెవెన్యూ జనరేట్ అయ్యే శాఖలు, విద్యాశాఖ, మున్సిపల్ అర్బన్ డెవలప్మెంట్ శాఖ, ఇంకా ఇతరత్ర శాఖలు కొన్ని, హోం శాఖ, ఇవన్నీ ఆయన చేతులు ఉంటేనే కదా అన్ని పనులు అయ్యేటి. ఆయనకు తెలుసు, ఆయనకేందో తెలుసు. ఎందుకంటే ఈ విద్యార్థి నాయకత్వ దశ నుంచి వచ్చిండు కదా, పోస్టర్లు వేసే దశ నుండి అందరినీ తొక్కుకుంటా వచ్చే దశ నుంచి వచ్చిండు కదా. అందుకనే తొక్కడం ఎట్లనో తెలుసు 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 కాబట్టి ఆ శాఖలకు వేయకుండా ఈ జే రెవెన్యూ జనరేట్ చేసుకుంటుండు.
రేపు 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 స్థానిక సంస్థల ఎన్నికలు వస్తాయి కదా, ఆడ ఖర్చు పెట్టాలి కదా, దానికోసం చేస్తుండ్రు. కాబట్టి ఈ ఈ ఈ అక్రమ వసూలు ఆగాలి, పారదర్శకత రావాలి. ప్రతిదీ ఆన్లైన్లో జరుగుతున్నప్పుడు ఓన్లీ బీ కేటగిరీ ఆన్లైన్లో ఎందుకు జరగదు అనేది మా క్వశ్చన్ అంతే. కాబట్టి ఈ యాజమాన్యం మీద చర్యలు తీసుకోవాలి. మంత్రులు మీరు ఎవరన్నా ఉంటే మాత్రం మీ ఇంట్లో ముంగట ధర్నా పెడతాం, ఇక ధర్నా పెడతాం. మీరు ఎవడన్నా వీటిని కాపాడడానికి ప్రయత్నం చేస్తే. ఆన్లైన్లో అడుగుతున్నాం మేము, మా కోసం అడుగుతలేం, మేమేమేమో మేము సీట్లు అడుగుతలేం. ఎలా ఆన్లైన్ కౌన్సిలింగ్ జరగాల, డౌన్ మెరిట్ రావాలి, తర్వాత ఎస్సీ ఎస్టీ బీసీల రిజర్వేషన్లు కాపాడబడాలి. ఇవాళ మేనేజ్మెంట్ కోటాలో అసలు రిజర్వేషనే లేదు. మా పోరగాళ్ళు ఎవరు ఇంట్లో లేరు, అంతా డబ్బులు ఉన్నోళ్ళు బాగా బలిసిన వాళ్ళే ఉన్నారు. మేము దానికోసం కొట్లాడుతున్నాం. ఇవాళ ముఖ్యమంత్రి ఇది మీరు పట్టించుకోకపోతే, విద్యాశాఖ మంత్రి మీరే మీ మీ సెక్రటేరియట్ ముంగట ధర్నాకి మీద పెట్టకపోతే చూడండి ఖబర్దారని హెచ్చరిస్తున్నా.
నారాయణమ్మ కాలేజీలో మొత్తం ఇంజనీరింగ్ సీట్ల దోపిడీ జరుగుతుంది. ఒక్కొక్క కంప్యూటర్ సైన్స్ మొదలుకొని మెకానికల్ సివిల్ వరకు పద్దెనిమిది నుంచి పన్నెండు లక్షల వరకు అమ్ముతున్నారు. దీనిపైన మేము హయ్యర్ ఎడ్యుకేషన్ చైర్మన్కు ఇచ్చినాం ఫిర్యాదు, సెక్రటరీకి కూడా ఇచ్చినాం, ప్రిన్సిపాల్ సెక్రటరీ బూర వెంకటేశం గారికి కూడా ఇవ్వడం జరిగింది. వాళ్ళ మీద చర్యలు తీసుకోక నోటిఫికేషన్ ఇచ్చి యాజ్ పర్ క్రైటీరియా ప్రకారం ఫిలప్ చేయవలసిన సీట్లను ఫిలప్ చేయకుండా ఫిలప్ చేయకుండా వీళ్ళు పద్దెనిమిది నుంచి పదహారు లక్షలకు ఇక్కడ బేగంపేటలో ఉన్న వాళ్ళ బిల్ల రోడ్డు స్వీట్ హోమ్లో అమ్మడం జరుగుతుంది. ఇది తక్షణమే అరికట్టి కాలేజ్ పైన చర్యలు తీసుకోవాలి, క్రిమినల్ కేసులు బుక్ చేయాలని డిమాండ్ చేస్తున్నాం. పలుమారు సార్లు వచ్చినా కూడా గేట్ కాడ బౌన్సర్లను పెట్టుకొని మమ్మల్ని మీదకి ఉసుగొల్పడం జరుగుతుంది. తక్షణమే ఈ బీకాట్ నోటిఫికేషన్ ఇచ్చిన వరకు.
మీరు టీ షర్ట్ ఇది ఒక ఉమెన్స్ కాలేజ్, మీరు ఇక్కడ ఎందుకున్నారు?
సంబంధం లేదనే వ్యక్తులు నువ్వు ఎంక్వైరీ చేసుకోను.
ఆహా, మీరు ఎందుకున్నారు అన్న?
నువ్వు మీడియా ఉంటే సంబంధం లేదని లేదంటే నాకు నువ్వు అన్ని ఉన్నది నేను చెప్తున్నా కదా.
మీరు ఎవరు? ఎందుకు ఆపుతున్నారు స్టూడెంట్స్? ఎందుకు స్టూడెంట్స్ ఆపుతున్నారు మీరు?
అరే మా పిల్లలు లోపట్టున్నారు, మా పాప, నేను చెప్తున్నా కదా.
ఎవరు పిల్లలు? ఎవరు పేరేం పేరు?
సెక్యూరిటీ వాళ్ళు పిలిస్తే వచ్చినావు, నేను చూసిన
ఎవరు నువ్వు సెక్యూరిటీ వాళ్ళు నాకు సంబంధం, సెక్యూరిటీ రైలు చూస్తూనే ఉంటాను నేను.
పిల్లలు ఎవరు? ఏ ఇయర్ చదువుతారు? ఏ ఇయర్
ఏది
మీ పిల్లలు ఏ ఇయరు?
ఏ ఇయర్ చదువుతారు
ఏ ఇయరు? మీకు ఇప్పుడు అన్ని డీటెయిల్ మీకు చెప్పాలన్నా మీడియాకు?
చెప్పాలి బ్రదర్. నువ్వు పేరెంటే కదా, పేరెంట్ అయినప్పుడు
ఎందుకు ఆపుతున్నావు వాళ్ళు?
మరి నాకు ట్రాఫిక్ అడ్డం ఉన్నది, దాన్ని చెప్పవలసింది నాకుంది.
తప్పేముంది నీకు? ఏముంది? నువ్వు వీళ్ళని అడుగుకున్నా. సెక్యూరిటీ వాళ్ళు ఉన్నారు ఇక్కడ, సెక్యూరిటీ వాళ్ళు ఉన్నారు, సెక్యూరిటీ వాళ్ళు ఉన్నారు, సెక్యూరిటీ వాళ్ళు అడ్డుకుంటారు.
మీ మీడియా రాగానే ఏ ఇయర్ ఏంటిదంటే దేనికి చెప్పాలి?
నువ్వెవరు?
అరే రోడ్ నా గేట్ కడ్డం ఉంది తీయమని పక్క చదవమని చెప్పారు.
ఏం గేటు? నువ్వు షార్ట్ మీద ఉమెన్స్ కాలేజ్ షార్ట్ మీద లోపలికి పోయి ఏం చేస్తావు?
మరి షార్ట్ ఇగో లోపట్లకు పోలే నేను గేట్లో.
ఆగండి, లక్షల్లో లక్షల్లో ఫీజులు డొనేషన్ వసూలు చేసుకుంటా, రౌడీలను గుండాలు పెట్టుకొని ఇక్కడ వ్యవస్థలను మేనేజ్ చేసుకుంటా, అందరినీ లక్షల్లో పేద విద్యార్థులకు విద్యను దూరం చేసుకుంటా ఇక్కడికి వస్తే బౌన్సర్లు పెట్టి మా మీద దాడి చేపిస్తారు. మీరే చూస్తారు ఇక్కడంతా ఎంతమంది బౌన్సర్లు, వీళ్ళంతా బౌన్సర్లు. వీళ్ళు అసలు ఇక్కడ ఏం సంబంధం లేదు వీళ్ళకు. బౌన్సర్లను పెట్టుకొని తెల్లంగిలేసి లక్షల్లో ఫీజులు వసూలు చేసుకున్న పేద విద్యార్థులను మోసం చేసి ఇలా ఎస్సీబీసీ విద్యార్థులను విద్యకు దూరం చేసి ఇలా ఇరవై లక్షలు, పదిహేను లక్షలు, పద్దెనిమిది లక్షలు వసూలు చేసుకొని ఇలా అక్రమంగా ఇలా డొనేషన్లు నడిపిస్తూ ఉన్నారు. మేము ప్రశ్నిస్తే మీరు ఎవరు చెప్పుకుంటారో చెప్పుకోకపోవడం అని నిమ్మకు నీరెత్తినట్టు ఎవరు కూడా ఇక్కడ స్పందించడం లేదు. దీని మీద యాక్షన్ తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం.
पर्सनल सिक्योरिटी कॉलेज का
हाँ, हमारा
ఉమెన్స్ కాలేజ్లో ఒక ఉమెన్స్ సెక్యూరిటీ లేకుండా మీ మీరు ఇంతమంది చేయాల్సిన అవసరం ఏముంది?
గతంలో కూడా మీరు మా మీద దాడి చేశారు. మేము మేము గతంలో కూడా మీరు మా మీద దాడి చేసిండ్రు.
हमारा क्या है, कॉलेज उसका सेफ्टी
వాళ్ళు వాళ్ళు సిబ్బందిని కలుస్తా అన్నారు.
మేము కన్సర్న్ పోలీస్ స్టేషన్లో మేము కన్సర్న్ పోలీస్ పిటిషన్ ఇచ్చినాము, అయినా వాళ్ళు స్పందించని వైనము.
कॉलेज कॉलेज उसका सेफ्टी के लिए लगाया है कॉलेज।
ఇది ఒక పబ్లిక్
కిత్నా సాల్ సే ఇధర్ కామ్ కర్ దియే.
क्या देखो, ये I D card क्या लिखा है, कॉलेज का सिक्योरिटी हम क्या लिखा है, आप देखो, आप बोलो, हम कॉलेज का सिक्योरिटी है,
నువ్వేం చెప్తావు? ఏం ఫ్యాకల్టీ? నువ్వేం సబ్జెక్ట్ చెప్తావు? నువ్వు ఫిజికల్ డైరెక్టర్
సెక్యూరిటీ వాళ్ళకు
कॉलेज
ఏంది?
సెక్యూరిటీ సెక్యూరిటీ వాళ్ళకు యూనిఫామ్ ఉంది, మీకు ఎందుకు లేదు?
कॉलेज का स्टाफ है हम। ए यूनिफॉर्म दिखा, हाँ माना हम कॉलेज का क्या क्या लिखा है देखो, I D card पढ़ो ना, पढ़ना आता आपको, पढ़ो।
వాళ్ళు ఎవరు మరి? వాళ్ళు ఎవరు? వీళ్ళెవరు అంటున్నా, వీళ్ళు మీరెవరు?
वो वो सिक्योरिटी गार्ड है, हम पर्सनल सिक्योरिटी कॉलेज का स्टाफ है। ये देखो I D card है, ये देख लो क्या लिखा है बाउंसर, क्या लिखा है, क्या लिखा है,
సెక్యూరిటీయా? బౌన్సర్సా?
కాలేజ్ గేట్ దగ్గర మీకేం పని?
हम कॉलेज का स्टाफ है, हम कॉलेज के स्टाफ बस सर।
కాలేజ్ గేట్ దగ్గర మీకేం పని అన్నా?
अरे बात।
మీరు గేట్ దగ్గర వీళ్ళు S C S T quota, O B C quota, B C quota ఎన్ని సీట్లు అమ్మరు? బేసిక్ అయితే మనకు ఏదైతే కన్వీనర్ కోటా ఉందో ఒక counselling third first place, second place, third place ఉంటాయి. ఇవన్నీ కౌన్సిలింగ్ అయిపోయిన తర్వాత మిగిలిన సీట్లు ఒక ఆర్డర్ ప్రకారం ఇవ్వాలి. అట్లా కాకుండా అడ్డగోలుగా అడ్డగోలుగా సీట్లు అమ్మేసి ఇదే నారాయణమ్మ కాలేజ్ యాజమాన్యము బౌన్సర్లను రౌడీలను ఇక్కడ పెట్టుకొని మా మీద గతంలో కూడా దాడి చేయడం అనేది అదే కన్సర్ను ఫిల్మ్ నగర్ పిఎస్లో మేము కంప్లీట్ చేయడం జరిగింది ఒక వన్ ఒక ట్వంటీ డేస్ బ్యాక్. అయినా కూడా అధికారులు ఏమాత్రం స్పందించని వైనము. ఈరోజు ఏం చేస్తున్నా ఉంటే వీళ్ళు అక్రమంగా సీట్లు అమ్మకానికి పాల్పడ్డారు. కన్వీనర్ సీట్లు కూడా చూపిస్తలేరు. ముందల్నే డొనేషన్లు లక్ష లక్షలు పద్నాలుగు, పదిహేను, పదహారు వీళ్ళు అడ్డగోలుగా పేరెంట్స్ దగ్గర ఫీజులు వసూలు చేసి అమ్ముకున్నారు. దీని మీద తప్పకుండా మేము దీని మీద ప్రత్యేకంగా చర్యలు తీసుకుంటాము. దీన్ని అక్రమంగా ఇది నడుపుతున్నందుకు ఈ నారాయణమ్మ కాలేజీని సీజ్ చేసేదాకా మేము నిద్రపోము.
ఇలా పేద విద్యార్థులకు విద్య ఇలా అందని ద్రాక్షగా మారింది. ఇలా చదువుకో చదువును కొంటుతురు, ఇలా చదువు చదువుకుంటలేరు. ఇలా తెలంగాణ రాష్ట్రంలో అక్రమంగా డొనేషన్లు వసూలు చేస్తున్న కాలేజీలపై చర్యలు తీసుకోవాలని చెప్పి మేము గతంలో అధికారులకు ఫిర్యాదు చేసినా కానీ ఇంతవరకు పట్టించుకోవట్లేడు. ఇలా ఒక పేద విద్యార్థి ఇలా చదువుకోవద్దా మేము అడుగుతా ఉన్నాం. అదేవిధంగా ఇలా నారాయణ నారాయణమ్మ కాలేజ్ కావచ్చు, అదేవిధంగా సిబిఐటి కాలేజ్ కావచ్చు, కేఎంఐటి కాలేజ్ కావచ్చు, బీవీఆర్ఐటి ఇలా చాలా చాలా కాలేజీలు ఒక్కొక్క సిఎస్సి సిటీ నుండి పదహారు లక్షలు నుంచి ఇరవై ఏడు లక్షలు వసూలు చేస్తుంటే ఇలా పేద విద్యార్థులకు ఎక్కడ చదువు అందుతుందని మేము అడుగుతా ఉన్నాం. ఇలా స్ట్రీమ్లో ఇలా ఆన్లైన్లో పెడితే ఒక రూల్ ఆఫ్ రిజర్వేషన్ పాటించకుండా ఇలా కాలేజ్ యజమాన్యంలో ఇష్టానురాజ్యంగా ధనార్జంగా ధ్యేయంగా ఇలా డబ్బులు అమ్ముకుంటుంటే ఇలా పేద విద్యార్థులు ఎక్కడ పోవాలని మేము అడుగుతా ఉన్నాం. ఇలా వెంటనే హైయర్ ఎడ్యుకేషన్ అధికారులు కావచ్చు, అదేవిధంగా ప్రభుత్వం వెంటనే స్పందించి ఈ కాలేజీలపై చర్యలు తీసుకోవాలని మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఒక స్ట్రీమ్ లైన్ చేసి ఆన్లైన్ ద్వారా నిర్వహిస్తే ఒక పేద విద్యార్థి అందరికీ సీట్లు వచ్చి అందరూ మెరిట్ ఆధారంగా తీసుకొని అందరికీ సీట్లు వస్తాయి కాబట్టి అందరూ బాగుపడే లక్షణాలు ఉంటాయి. కాబట్టి వెంటనే ప్రభుత్వం స్పందించి ఈ కాలేజీలపై అక్రమంగా డొనేషన్ ఏదో వసూలు చేస్తున్నాయో కాలేజీలపై తక్షణం చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
తీయండి సార్, మీరు తీయండి.
ఒక్కసారి కింద.
అంత గోప్యత ఎందుకు సార్? మీడియా
లోపల ఏం జరుగుతుంది సార్?
మా దగ్గర ఏముంది?
లోపల ఏం జరుగుతుంది
మీడియా వాళ్ళకి ఎందుకు కలవలేదు?
నేను వచ్చిన పర్పస్ వేరే పర్పస్ మీద, దీనికోసం రాలేండి.
సార్? మీరు వచ్చింది ఇదే
ఇప్పుడు వాళ్ళతో చర్చించారు
నేను
పర్పస్ మీద వచ్చారు ఇక్కడికి.
సార్,
ఎవరు
ఇక్కడ లొల్లి అవుతుందని వచ్చారు మీరు, వేరే పర్పస్ అని అబద్ధాలు చెప్పకండి.
ఇప్పుడు జేఏసీ నాయకులతో చర్చించారుగా.
నాది వేరే పర్పస్ మీద వచ్చిన దీనికోసం చెప్పండి.
లేదు సార్, ఇదే పని మీద వచ్చారు మీరు.
ఏం కావాలి ఏం కావాలి చెప్పండి, మీకు ఏం కావాలి?
మీరు ఏం పని మీద వచ్చారు ఇక్కడికి? ఇన్స్టిట్యూషన్ దగ్గర బౌన్సర్లు ఉండరు, ఎందుకు ఉన్నట్టు ఇక్కడ?
బౌన్సర్స్ మాకు సంబంధం, కాలేజ్ వాళ్ళు సెక్యూరిటీ కోసం పెట్టుకున్నాండి.
ఓకే సార్, గతం గతంలో వీళ్ళు
దానికి
గతంలో కూడా వాళ్ళు కాం
కంప్లైంట్ చేసామని చెప్పేసి అంటారు. మీరు ఏ యాక్షన్ తీసుకున్నారు సార్?
అవును కేసు అయింది, వాళ్ళ మీద కేసు అయింది, కొట్టినందుకు కేసు అయింది.
మీరు తీసుకున్న యాక్షన్ ఏంటి? ఏ
బౌన్సర్లకి ఏం పని సార్ కాలేజ్ దగ్గర?
మరి వాళ్ళు ఏమి యాక్షన్ తీసుకోలే
ఇక్కడ ఇది ప్రైవేట్,
వాళ్ళు ప్రైవేట్ సెక్యూరిటీ అని చెప్తున్నాండి, ప్రైవేట్ సెక్యూరిటీ పెట్టుకున్నారని చెప్తుండ్రు.
అంటున్నారు కదా,
ఓకే సార్, ఇంతసేపు మీరు వాళ్ళ
ఇప్పుడు ఈ ఇష్యూ మీద మీరు రాలేదు ఇక్కడ.
మీకు ఏదైనా ఉంటే మాకు ఇవ్వండి.
విద్యార్థి నాయకులతో కూడా చర్చించారు కదా, ఏం చర్చించారు సార్?
అవును లోపల వాళ్ళు మాట్లాడుతుండ్రు, నేను వచ్చేసి వేరే లోపల వాళ్ళు మాట్లాడుతుండండి.
ఈ ఇష్యూ కాదన్నారు కదా. ఓకే,
ఇంకా ఇప్పుడు బయటికి రాలేగా వాళ్ళు, వచ్చినాక మాట్లాడండి.
అంటే మీడియాను కూడా అడ్డుకో అడ్డుకోమని ఎవరు చెప్పారు?
అది మాకు అడగదు, వాళ్ళకి అడగాలి కదా, మేమేం చేస్తాం దానికి?
మీరే ఉన్నారు ఇక్కడ, మీరే ఎలో చేయట్లేదు లోపల.
సిఐ గారు చెప్పేదాకా అలో చేయమని చెప్పేసి
ఎవరైనా మాట
అక్కడ లోపల అంటారు, వీళ్ళే అంటారు,
స్పష్టంగా వాళ్ళు చెప్పారు. వాళ్ళు చెప్పారు,
వాళ్ళతో మాకేం సంబంధం?
మీ వాళ్ళే అంటారు.
మీరు అడగండి, వినండి
మీరే మాట్లాడుతున్నారని చెప్తున్నారు
చెప్పింది సార్ వాళ్ళు
వినండి,
సార్. ఇక్కడ
స్పష్టంగా.
ఇష్యూ వేరే ఇష్యూ, నేను వచ్చిన పర్పస్ వేరే. మీరు అడగండి, వాళ్ళకి అడిగితే వెళ్ళండి లోపలికి. మాకు వీళ్ళతో సంబంధం ఏముంటుంది? మేము ఎందుకు ఆలోచించాలి? మాకేం రైట్ ఉందండి?
ఇక్కడ ఇక్కడ కాలేజ్ సెక్యూరిటీ కంటే మీ స్టాఫ్ ఎక్కువ ఉంది సార్ ఇక్కడ.
పోలీసులు ఆపారు సార్ మమ్మల్ని.
అవును వచ్చి వాళ్ళు ధర్నా వినండి, వాళ్ళు ఒక వచ్చి న్యూసెన్స్ చేస్తుంటే వచ్చినాము.
ఒకసారి చూడండి, కెమెరా చూపి అక్కడ.
మరి పోలీసు కాకుంటే ఎవరు వస్తారండి?
మరి వేరే పని మీద అని ఇప్పుడే అన్నారు కదా సార్, వేరే పని అని.
నేను వచ్చిన పర్పస్ వేరే, ఇప్పుడు కూడా చెప్తాను పర్పస్ వేరే.
వేరే మీరు మీరు వాళ్ళిద్దరి మధ్యలో మధ్యవర్తిత్వం మీరే ఉన్నారు కదా.
మీకు ఏమి కావాలి?
ఇప్పుడు లోపల ఏం జరిగినాయి చర్చలు మీరే మాట్లాడుతూ మొత్తం రికార్డ్
మధ్య వర్త మధ్యవర్త మాకేం సంబంధం?
అట్లనే ఉంది సార్, అదే ఉంది
అయింది సార్ ఇక్కడ,
వాళ్ళు పర్లేదండి
చర్చలు.
ఆన్ కెమెరా ఉంది మొత్తం.
ఉండి. అవును అబద్ధాలు ఏ దానికి అవసరమండి?
మీరు అబద్ధాలు చెప్పినా ఇక్కడ రికార్డు ఉంటుంది. మీరు వేరే పని మీద వచ్చినా అని చెప్తున్నారు కదా.
వాస్తవమే, నేను వచ్చింది వేరే వర్క్ మీద వచ్చిన, నేను దీనికోసం కాదు.
మీరు వీళ్ళ వీరితో వీళ్ళతో అక్కడ మేనేజ్మెంట్తో
అవును, ధర్నా చేసే వాళ్ళతో ఎందుకు చర్చించారు వేరే పని మీద వస్తే?
వాళ్ళు వచ్చి నలుగురు వెళ్ళింది కదా, లోపలికి వెళ్ళింది కదండి, వెళ్ళిండి.
ఎక్కడే లేదు సార్, వాళ్ళు ఇక్కడనే ఆగారు కదా.
ఇప్పుడు ప్రిన్సిపల్తో మాట్లాడేది వాళ్ళే కదండి.
ఏమో సార్,
సరే, ఇప్పుడు మేము మేము లోపలికి వెళ్తే మీరేం అడ్డుకోరు కదా?
మీరు రానండి, వెళ్ళండి, మాకేం సంబంధం, వెళ్ళండి.
అడ్డుకోరు కదా, చలో లోపలికి వెళ్తాం మేము.
మేము వెళ్ళదని మేము మీకు అబ్జెక్షన్ చేస్తామండి.
మీరే చేసిర్రు, మీరే అడ్డుకున్నారు కదా
మీరే అడ్డుకుంటున్నారు అక్కడ.
ఎవరు చెప్పిండ్రు?
పోలీసులే పోలీసులే
మీ ఎస్ఐ గారు అంటా ఉన్నారు, సిఐ చెప్పిన తర్వాత మిమ్మల్ని పంపిస్తామని మీ ఎస్ఐ అన్నారు.
వెళ్ళండి, మీరు వెళ్ళి మాట్లాడండి.
మీకు ఆల్రెడీ వాళ్ళు వినండి సార్ ఒక
పోలీస్కి ఏం సంబంధం అంటే కాలేజ్ తోటి
సార్. పోలీసులు
మాట,
సంబంధం
ఎందుకున్నారు సార్
వాళ్ళు
వెళ్ళండి.
లేకుండా
లోపల?
ఎవరైతే ధర్నా చేసిరో వాళ్ళు మీకు కాల్ చేస్తే కాల్ బ్యాక్ లేటర్ అని చెప్పేసి కూడా పెట్టిరు మీరు.
అవును లోపల నుండి వచ్చింది కదా, నలుగురు వచ్చింది కదా, పోయింది ఇప్పుడు ఆల్రెడీ వెళ్ళిండండి.
అవును, చర్చించినప్పుడు లేదు ఏడొచ్చారు సార్ వీళ్ళు వాళ్ళే. మీడియాని ఎందుకు అడ్డుకుంటుర్రు?
ఎవరు అడ్డుకుండు? మేము ఆపినామండి.
వాళ్ళు పోలీసులు
అయ్యే
ఆపారు సార్ పోలీసులు
అడ్డుకుంది.
ఆపలేం, వెళ్ళండి మీరు, నోనే వెళ్ళండి, మేమేమి వద్దన్నామా?
ఆపితేనే ఆయన, లేకపోతే మేము ఇక్కడ ఎందుకున్నాం సార్? లోపలికి వెళ్తుంటాం కదా.
ఏమో సార్, ఇది అట్లనే కనిపిస్తుంది.
అట్లా లేదండి, మాకు అవసరం ఏముంది? వాళ్ళు వద్దు, వాళ్ళు పంపిస్తే వెళ్ళండి. దానికి పోలీస్ ఎందుకు రిలేటెడ్ చేస్తుండు? వెళ్ళండి.
చలో.
చలో.